మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
తేజ సజ్జా నటించిన మిరాయ్ సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. పన్నెండు రోజుల్లో రూ. నూట నలభై కోట్లకు పైగా వసూలు చేసింది. అయితే ఓజీ సినిమా విడుదలతో కలెక్షన్లపై ప్రభావం పడే అవకాశం ఉంది. తేజ సజ్జా హీరోగా నటించిన మిరాయ్ మూవీ బాక్సాఫీసు వద్ద రచ్చ చేస్తోంది. ఈ చిత్రం రెండో వారంలోనూ మంచి వసూళ్లని రాబడుతోంది. అయితే సోమవారం నుంచి కలెక్షన్లు బాగా పడిపోయాయి. కానీ ప్రతిరోజు రెండు కోట్లకు పైగానే గ్రాస్ వస్తుండటం విశేషం. ఈ సినిమాకి వచ్చిన టాక్ని బట్టి చూస్తే భారీగా వసూలు చేస్తుందని భావించారు. ఈజీగా రెండు వందల కోట్లు దాటేస్తుందని భావించారు. కానీ ఆ విషయంలో డిజప్పాయింట్ చేసింది. సినిమా విడుదలై పన్నెండు రోజులవుతుంది. ఇప్పటి వరకు ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల రూపాయలు వసూలు చేసిందట. ఈ విషయాన్ని చిత్రం బృందం వెల్లడించింది. బాక్సాఫీసు వద్ద మిరాయ్ రచ్చ అంటూ వెల్లడించింది. ఈ లెక్కన ఈ మూవీకి ఓవరాల్గా మరో పది కోట్లు వసూలు చేస్తే ఎక్కువ. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి చూస్తే ఇక ఈ రోజుతో మిరాయ్ కలెక్షన్లు భారీగా పడిపోతాయని తెలుస్తోంది. ఎందుకంటే ఈ రోజు రాత్రి నుంచే ఓజీ సందడి స్టార్ట్ అవుతుంది. ఓజీ మూవీకి పాజిటివ్ టాక్ వస్తే మిరాయ్ కలెక్షన్లకి ఎండ్ కార్డ్ పడబోతుందని చెప్పొచ్చు. అయితే ఓజీ సినిమా కోసం, పవన్ కళ్యాణ్ కోసం మిరాయ్ థియేటర్లు ఖాళీ చేస్తున్నారు. ఈ మూవీ థియేటర్లని పవన్ కళ్యాణ్ మూవీకి త్యాగం చేస్తున్నారు. ఈ విషయాన్ని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ వెల్లడించారు. పవన్ కళ్యాణ్పై గౌరవంతో తన సినిమా థియేటర్లని ఓజీకి కేటాయిస్తున్నట్టు వెల్లడించారు. గురువారం మొత్తం థియేటర్లని ఓజీ మూవీకి కేటాయించనున్నారు. శుక్రవారం నుంచి మళ్లీ మిరాయ్ సినిమాకి కేటాయిస్తారు. పబ్లిక్ డిమాండ్ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మిరాయ్ మూవీ ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళింది. ఈ సినిమాకి బిజినెస్ చాలా తక్కువ. కేవలం ముప్పై ఆరు కోట్ల రూపాయలు థియేట్రికల్ బిజినెస్ అయింది. అంటే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావడానికి డెబ్బై కోట్ల రూపాయలు గ్రాస్ వస్తే సరిపోతుంది. ఈ మూవీ ఇప్పుడు డబుల్ వసూలు చేసింది. బ్రేక్ ఈవెన్ దాటి డబుల్ ప్రాఫిట్ వసూలు చేసింది. అంటే రూ. ముప్పై కోట్లకు పైగా లాభాలు తెచ్చిపెట్టింది. ఈ మూవీ డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్లకి లాభాల పంట పండించిందని చెప్పొచ్చు. చాలా ఏళ్ల తర్వాత సక్సెస్ రావడంతో విశ్వప్రసాద్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. మిరాయ్ కథేంటంటే, అశోకుడు కళింగ యుద్ధం అనంతరం రియలైజ్ అయి, తాను దేవతల నుంచి పొందిన శక్తిని తొమ్మిది గ్రంథాల్లో నిక్షిప్తం చేస్తారు. వాటిని ఆయా యోధులకు అప్పగిస్తారు. ఆ యోధులు తరతరాలుగా ఆ గ్రంథాలను కాపాడుతూ వస్తుంటారు. ఆ గ్రంథాలపై అసురుడైన మహబీర్ కన్నుపడుతుంది. ఒక్కో గ్రంథం దక్కించుకుంటూ వస్తాడు. అమరత్వం కలిగిన చివరి గ్రంథం కోసం అన్వేషిస్తుంటాడు. ఆయన్ని అడ్డుకోవడానికి హీరో వేద ఏం చేశాడు? వేద ఎలా పోరాడాడు? తన శక్తిని ఎలా పొందడనేది ఈ మూవీ కథ. అంతిమంగా ధర్మానికి ఆపద వస్తే దేవుడే ప్రత్యక్షమవుతాడని, అధర్మాన్ని నాశనం చేస్తాడని చెప్పే కథ ఇది. ఆద్యంతం ఎంగేజింగ్గా సాగుతూ అలరించింది.
అయితే సెకండాఫ్లో కాస్త డల్ కావడంతో ఆ ఇంపాక్ట్ సినిమాపై పడింది. హనుమాన్ తరహలో సెకండాఫ్, క్లైమాక్స్ వర్కౌట్ అయితే మూవీ పెద్ద రేంజ్ హిట్ అయ్యేది. ఈ చిత్రంలో తేజ సజ్జాతో పాటు మంచు మనోజ్ విలన్గా చేశారు. రితికా నాయక్, శ్రియా శరణ్, జయరాం, జగపతిబాబు, కిశోర్ తిరుమల, వెంకటేష్ మహా, గెటప్ శ్రీను ముఖ్య పాత్రలు పోషించారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి టీజీ విశ్వప్రసాద్ నిర్మాత. మొత్తం మీద మిరాయ్ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. ఓజీ విడుదల తర్వాత కలెక్షన్లు ఎలా ఉంటాయో చూడాలి.